హాయ్ ఏపీ. వాలంటీర్ వ్యవస్థ ఎందుకు మొదలైంది? వాలంటీర్ వ్యవస్థ ఎవరి కోసం పనిచేసింది? వాలంటీర్ వ్యవస్థ ప్రజలను ఆకట్టుకోగలిగిందా? వాలంటీర్ వ్యవస్థ మంచిది కాదు అని ఎందుకు భావించారు? వాలంటీర్స్ నిజంగా ప్రజలకు సేవ చేయడం కోసమే 5,000 రూపాయల జీతంతో పనిచేశారా? ఉద్యోగం కోసం కాదా? జీతం కోసం కాదా? మరి ఉద్యోగం కోసం జీతం కోసం కాదు అంటే సేవే ముఖ్యం అనుకుంటే పెన్షన్ తీసుకెళ్ళి ఇవ్వడం చాలా ముఖ్యమైన సేవ కాదు కదా. కాళ్ళు చేతులు బాగుండి ఇళ్లల్లో హాయిగా ఉంటూ అన్ని పనులు చేసుకోగలిగిన వాళ్ళకి రేషన్ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం సేవ. ఒక్కో వాలంటీర్కి 50 ఇళ్ళు అన్నారు. మరి వాళ్ళు ఆ 50 ఇళ్లల్లో ఉన్న వాళ్ళని సమానంగా చూస్తారా? 50 ఇళ్ల వాళ్ళందరికీ అన్ని వివరాలు కరెక్ట్గా చెప్తారా అంటే అలా ఉండదు. ఆ 50 ఇళ్లల్లో వాళ్ళకి నచ్చిన ఒక 10-20 ఇళ్ళు వాళ్ళకి మాత్రమే వివరాలు చెప్తారు. మిగిలిన 30 ఇళ్ల వాళ్ళని పెద్దగా పట్టించుకోరు. ఆ 30 ఇళ్ల వాళ్ళకి సంక్షేమం ఏమీ ఉండదు. అందుకే వాళ్ళతో పెద్ద పని ఉండదు. వాలంటీర్ వైసీపీ ప్రభుత్వంలో పనిచేసేటప్పుడు చంద్రబాబు గారిని తిట్టారు, లోకేష్ గారిని తిట్టారు, పవన్ కళ్యాణ్ గారిని అయితే చెప్పనవసరం లేదు. అవి మాటలు కాదు, ఆ తిట్లు తలుచుకోను కూడా కాదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు, ఇంకా మిగిలిన నాయకులు వాలంటీర్ల గురించి తప్పుగా కూడా ఏమీ అనలేదు. వాలంటీర్లకు తెలుసో తెలియకో వాళ్ళు ప్రజల నుండి సేకరించిన వివరాలు బయటకు వెళ్తున్నాయి అన్నారు అంతే. పవన్ కళ్యాణ్ గారిపైన కేసులు కూడా పెట్టారు. ఇప్పుడు అదే కేసులు వైసీపీ వాళ్ళపైన పెడుతున్నారు, మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేయించారు అని. దీనిని బట్టి వాళ్ళు సేవ అయితే ఏమీ చేయడం లేదు అని అర్థమవుతుంది. సరే, జీతం గురించి మాట్లాడుకుందాం. 5,000 రూపాయలు, అది ఎక్కడ పని చేసినా 5,000 రూపాయల జీతం అనేది ఈజీగా వస్తుంది, ఇంకా ఎక్కువే వస్తుంది. మరి ఆ వాలంటీర్ ఉద్యోగం కోసం ఎందుకు అంత తపిస్తున్నారు? ఇందులో సేవ అనే మాటకి స్థానం లేదు. కుటుంబాన్ని బ్రతికించుకోవాలి, పిల్లల్ని పోషించుకోవాలి అంటున్నారు. 5,000తోనే పోషించుకోగలిగితే ఏ చిన్న పచారీ కొట్టులో పనిచేసినా కూడా 5,000 ఈజీగా వస్తుంది. కొంచెం సూపర్ మార్కెట్ లాంటి దానిలో పనిచేస్తే తక్కువలో తక్కువ 10 నుండి 15 అనేది ఈజీగా వస్తుంది. మరి ఇందులో ఆ వాలంటీర్ జాబే కావాలి అనే దానిలో అర్థం ఏముంది అసలు? ఎందుకు అంతలా ఆ పనే కావాలి అంటున్నారు? అంత ఏముంది ఆ పనిలో? అర్థం కావడం లేదు ఆ రహస్యం ఏంటి అని. ఎప్పుడు సంక్షేమం సంక్షేమం అంటూ ఆ 10-20 ఇళ్ల వాకిళ్లలోనే ఉంటారు. పొద్దున్నే వాళ్ళ గేటు దగ్గర చేరుతారు, గుసగుస మాట్లాడుతూ ఉంటారు. అసలు అన్ని రహస్యాలు ఏంటి ఆ కొంతమంది ఇళ్లల్లో వాళ్ళతో మాత్రమే? జగన్ గారు అర్థం చేసుకోలేకపోయారు. వాళ్ళు పార్టీకి హెల్ప్ అవుతారు అనుకున్నారు. కానీ వాలంటీర్ వ్యవస్థ 50 ఇళ్లల్లో 10-20 ఇళ్ళని మాత్రమే, అది సంక్షేమం అందుకునే ఇళ్ళకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చి మిగిలిన 30 ఇళ్లను పట్టించుకోకుండా, వాళ్ళు ఏమన్నా అడిగినా సరైన సమాధానాలు వివరాలు చెప్పకుండా 30 ఇళ్లల్లో ఉండే వాళ్ళకి పార్టీ పైన వ్యతిరేకత తీసుకొచ్చారు అని జగన్ గారు గ్రహించలేకపోయారు.
అయినా ఒక సాధారణ వ్యక్తిగా అడుగుతున్నాను, సంక్షేమం సంక్షేమం అంటూ వాళ్ళ వెనకే పడతారేంటి? వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉందా? వాళ్ళు మాత్రమే ఓటు వేస్తారా? మిగిలిన వాళ్ళ ఓట్లు ప్రభుత్వానికి అవసరం లేదా? సంక్షేమం తీసుకునే వాళ్ళు మాత్రమే ఓటు వేస్తే చాలా? ఉద్యోగస్తుల ఓట్లు అవసరం లేదా? వ్యాపారస్తుల ఓట్లు అవసరం లేదా? ఫ్రీగా ప్రభుత్వం దగ్గర తీసుకోవడం ఏంటి? నేను నా కుటుంబం బ్రతకడానికి ప్రభుత్వం దగ్గర చేయి చాచడం ఏంటి? నా కష్టంతో తెలివితో నా కుటుంబాన్ని బ్రతికించుకుంటాను అనే వాళ్ళు ఓట్లు వద్దా పార్టీలకి? కష్టపడి సంపాదించుకుంటూ వచ్చిన దానిలో ట్యాక్సులు కట్టి ప్రభుత్వాలు చేస్తున్న సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్న ఆ మధ్యతరగతి వాళ్ళని ఎవరు గుర్తించరా? వాళ్ళ ఓట్లు అవసరం లేదా? ప్రభుత్వాలు ఏమనుకుంటున్నాయి? సంక్షేమాలు ఇస్తేనే ప్రజలకు మంచి జరుగుతుందా? సంక్షేమాలు ఇచ్చిన ప్రభుత్వాలు మాత్రమే నిలబడతాయా? అదే నిజం అంటే సంక్షేమాలు ప్రభుత్వం పైన ప్రభావం చూపిస్తాయి అన్నది నిజమైతే 2019లో టీడీపీ ప్రభుత్వం ఎందుకు ఓడిపోయింది? 2024లో వైసీపీ ప్రభుత్వం ఎందుకు ఓడిపోయింది? ప్రభుత్వాలు, నాయకులు ప్రజలను ఒకవైపే చూస్తున్నారు. మీరు సంక్షేమం అంటున్నారు, కానీ ప్రతి వస్తువు రేటు పెంచేసి విపరీతమైన ట్యాక్సులు, కరెంటు బిల్లులు, 1000 రూపాయలు సంపాదిస్తే దానిలో 200-300 ట్యాక్సులే ఉన్నాయి. ఒక 7-8 నెలల ముందు చాలామంది వాట్సాప్ స్టేటస్లు ఇవే పెట్టుకున్నారు. ఎవరి కష్టాన్ని ఎవరు పంచుతున్నారు? మా పైన విపరీతమైన పన్నుల భారం వేసి రేట్లు పెంచి దాన్ని ఎవరో సంక్షేమం అంటూ ఇస్తారా అని ఒక ఫుల్ పేజీనే స్టేటస్లుగా పెట్టుకున్నారు. మరి అది ఏ నాయకుల దృష్టికి వెళ్ళలేదా? నిజంగా కష్టపడి బ్రతికే వారి గురించి ఎవరూ ఆలోచించడం లేదు. సంక్షేమాల గురించి ఎదురు చూసే వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారు. ఇదే బాగుంది, మనం కష్టపడి 1000 రూపాయలు సంపాదించి 300 ట్యాక్సులకి పోయి 700 మిగులుతుంది. అదేదో మనం కూడా కష్టపడడం మానేసి ఎవరో ఒకరి దగ్గర నుండి రికమెండ్ చేయించుకుని సంక్షేమం తీసుకొని సైలెంట్గా ఉంటే పోతుంది అని చాలామంది అనుకుంటున్నమాట. న్యాయం సమానంగా ఉండాలి. అది లేనప్పుడు, న్యాయం సమానంగా జరగనప్పుడు ఏ ప్రభుత్వం మీదైనా తిరుగుబాటు తప్పదు. వన్ సైడ్ నిర్ణయాలు, వన్ సైడ్ న్యాయాలు ఇప్పటికైనా ఆగాలి. చాలామంది పేదవాళ్ళు, సామాన్య ప్రజలు ఈరోజు వాళ్ళు కోరుకునేది ఫ్రీలు కాదు. నిత్యావసర వస్తువులు, కరెంటు బిల్లులు, ఛార్జీలు అన్నిటి రేట్లు తగ్గిస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నారు. సంక్షేమంలో తప్పు లేదు, కానీ అది అందుకునే వారందరూ అర్హత కలిగి ఉన్నారా అని ఒకటికి రెండుసార్లు ఎంక్వైరీ జరగాలి. నిజంగా లేని వారికి పెట్టడాన్ని ఎవరు తప్పు అనరు. కానీ అవసరం లేకున్నా అన్నీ కలిగి ఉన్నా ఫ్రీగా వస్తుంటే ఎందుకు వదులుకోవాలి అని మధ్యలో దోచుకుంటుంటారే వాళ్ళని చూసినప్పుడే ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతూ కష్టపడి బ్రతికే మధ్యతరగతి వాళ్ళ కడుపు చివుక్కుమంటుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, కానీ వ్యవస్థలో మార్పు రావడం లేదు. కారణం ఏంటి? ఓట్ల కోసం ఎదురుచూసే ప్రభుత్వాలా? అర్హత ఉందా లేదా అని చూడలేని అధికారులా? అవసరం లేకున్నా మంచి సంపాదన ఉన్నా ఫ్రీగా వస్తుంటే ఎందుకు వదులుకోవాలి అనుకుంటున్న జనాలదా? ఎవరిది తప్పు? అన్ని సౌకర్యాలు ఉన్నా, సంక్షేమం అవసరం లేకున్నా, ఇంట్లో ఇద్దరు ముగ్గురు సాఫ్ట్వేర్లుగా జాబ్ చేస్తూ ఉన్నా ఆ రేషన్ తీసుకునే వాళ్ళని ఏమనాలి? ఎవరు మార్చాలి? ప్రభుత్వాలు ఆలోచించాలి. అధికారులు అర్హత ఉన్న వాళ్ళు ఎవరు, లేని వాళ్ళు ఎవరు అని కరెక్ట్గా విచారించాలి. ప్రజలందరూ బాగుండాలి అంటే న్యాయం న్యాయంగా జరగాలి. సంక్షేమం నిజంగా అర్హత కలిగిన వాళ్ళకి దక్కాలి. సంక్షేమాల కోసం పెంచుతూ పోతున్న పన్నుల భారం, కరెంటు బిల్లుల భారాలు కొంచెం తగ్గించి ప్రజలందరికీ మేలు జరగాలి.
ప్రజలందరినీ సమానంగా చూడాలి. దురదృష్టం ఏంటంటే ఇంత జరుగుతున్నా ప్రతి ఇంటికి వెళ్ళి వచ్చే వాలంటీర్లకు ఈ విషయాలు తెలియదా? ఆ ఇళ్లల్లో ఉంటున్న వాళ్ళ ఆర్థిక పరిస్థితి వాలంటీర్లకు అర్థం కాలేదా? గడిచిన 5 ఏళ్లలో వాలంటీర్లకు ఇది తెలియకుండానే పోయిందా? లేదంటే ఇది కూడా సేవ అనుకొని పెద్ద మనసు చేసుకొని పట్టించుకోవడం మానేశారా పాపం? ఇవేవి ఊహాగానాలు, ఊహించి చెప్పడాలో కాదు, కళ్ళ ముందు జరుగుతున్న పచ్చి నిజాలు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ రేషన్ కార్డు వదలరు, రేషన్ బియ్యం వదలరు. రేషన్ బియ్యం అంటే మక్కువ చాలా ఎక్కువ పాపం వీళ్ళందరికీ. తక్కువలో తక్కువ ప్రతి ఇంటికి 40-50 కిలోల రైస్ వస్తుంది. 3-4 నెలలు లైన్గా మూటలు కట్టిపెట్టి వాటిని అమ్ముకుంటారు. కొంతమంది మేధావులు అయితే ఇలా తీసుకొని పక్క షాప్లో అలా అమ్మేస్తారు, ఇంటి వరకు కూడా తీసుకెళ్లరు. మరి ఇలాంటి వాళ్ళకి సంక్షేమాలు ఇవ్వడం కోసం ప్రభుత్వాలు కష్టపడుతున్నాయి. దీని గురించి ప్రభుత్వాలు ఆలోచించవా? ఇది పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఇంత జరుగుతున్న నాయకులకు ఇది ఎందుకు అర్థం కావడం లేదు? టీవీల ముందు కూర్చొని టీవీలు చూస్తూ, న్యూస్ పేపర్లు చదువుతూ అలా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే బాగుండేది అంటూ కూర్చొని కామెంట్స్ చేస్తూ ఉంటే ఏదీ మారదు, ఎక్కడా మార్పు రాదు. మార్పు మన దగ్గర నుండే మొదలవ్వాలి. రాష్ట్రం నాశనం అయ్యింది, వెనకబడిపోయింది అంటున్నారు. మరి ఇలాంటి సంక్షేమాలు అందుకునే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న పేదవాళ్ళు ఉంటే మరి ముందుకు ఎలా వెళ్తుంది? ఇది సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళందరినీ అనడం లేదు, అదేవిధంగా వాళ్ళ కష్టంతో వాళ్ళు బ్రతికే వాళ్ళని అనడం లేదు. జాబ్ చేస్తూ అన్ని విధాలుగా బాగున్నా తెల్ల రేషన్ కార్డు పెట్టుకొని అటు నిజంగా సంక్షేమం అందాల్సిన వాళ్ళకి, ఇటు కష్టపడి ట్యాక్సులు కట్టే వాళ్ళకి మధ్య ఉంటూ అత్యాశతో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే ప్రభుత్వాలు, అధికారులు సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళ వల్ల నిజంగా సంక్షేమం తీసుకునే వాళ్ళకి ఇబ్బంది, అదేవిధంగా ట్యాక్సులు కడుతున్న మధ్యతరగతి వారికి ఇబ్బంది. సంక్షేమం అందాల్సిన వాళ్ళకి కరెక్ట్గా అందాలి. ప్రభుత్వ సంక్షేమాల కోసం చూడకుండా కష్టపడి బ్రతికే వారిపైన ట్యాక్సుల భారం, నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గించి, కరెంటు ఛార్జీలు తగ్గించి అందరికీ న్యాయం జరగాలి. ఇది ఇలానే జరిగితే ఇప్పటి వరకు కులాలు మతాలు ఉన్నాయి. ఇప్పుడు దాని ప్లేస్లో సంక్షేమం తీసుకునే వాళ్ళు, సంక్షేమం తీసుకోని వాళ్ళు అంటూ రెండు వర్గాలు ఏర్పడతాయేమో రాబోయే రోజుల్లో. Errajanda media, thank you.